హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. మీ ప్లాన్స్ ఎలా ఉన్నాయి? బాగున్నాయా? బాగుంటే బాగున్నాయని కమెంట్ చేయండి. ఒకవేళ బాగోకపోతే ప్రాబ్లం ఏంటో కమెంట్ చేయండి. ఒక ఒక లైన్లో నేను చెప్పగలిగే ఆన్సర్ అయితే కమెంట్లోనే మీకు ఆన్సర్ ఇస్తాను. లేదు దాని గురించి సొల్యూషన్ కొంచెం పెద్దగా ఉంది చెప్పాల్సింది అంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇచ్చాను, అందువల్లనే వీడియో లెంత్ కూడా కొంచెం ఎక్కువగా ఉంది. ఒకవేళ మీరు స్కిప్ చేసి చూస్తే నేను చెప్పే టిప్స్ మిస్ అయిపోతారు. అప్పుడు నేను చూపించిన fertilizer మీరు తయారు చేసి మీ ప్లాంట్స్కి ఇచ్చిన నేను వీడియోలో మీకు చూపిస్తున్న హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఏదైతే ఉందో అది మీరు చూడలేకపోతారనమాట మీ మొక్కల్లో. అందుకోసమే చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోనికి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. ఈరోజు నేను ఈ ఒక ప్లాంట్ మీద పొందిన ఎక్స్పీరియన్స్ని మీకు షేర్ చేస్తున్నాను. ఏంటంటే ఈ ప్లాంట్ని మూడు కొమ్మలతో తీసుకొచ్చానండి, చిన్న చిన్న కొమ్మలతో. అయితే దాన్ని ప్రూనింగ్ చేసి ఫుడ్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత చూసారా ఎంత పొడవు కొమ్మలు మాడిపోయినవో. ఇంత పొడవు కొమ్మ ఈ పక్కన కూడా మాడిపోయింది. బట్ అప్పుడు నేను విరిచేసాను అనమాట. ఇది మూడో కొమ్మ చూడండి, ఇది కొంచెం మాడిపోయింది. మీకు బాగా కనిపించడం కోసం తిప్పి చూపిస్తున్నాను చూడండి. ఈ కొమ్మ కూడా ఇంతవరకు మాడిపోయింది. అయినా సరే ఈ కొ మాడిపోయిన కొమ్మలకు కూడా ఎక్కడైతే గ్రీనరీ ఉందో అక్కడి నుంచి చిన్న చిన్న బ్రాంచెస్ అయితే స్టార్ట్ అయినవి. యాక్చువల్లీ ఈ ప్లాంట్ ఇంకా చనిపోతుంది అనుకున్నాను, కానీ చూడండి ఎంత చక్కగా బ్రాంచెస్ స్టార్ట్ అయ్యి ఫ్లవరింగ్ చూసారు ఎంత మంచిగా ఉందో. ఇంకా పెద్ద సైజులో వస్తాయి, బట్ ఆకుముడత ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట ఈ ప్లాంట్కి. సో మొగ్గలు కూడా కొంచెం ముడుచుకుపోయినట్టు ఉన్నాయి. చూసారా ఎంత మాడిపోయిన కొమ్మ అయినా సరే అక్కడి నుంచి చిన్న చిన్న బ్రాంచెస్ స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి మొగ్గలు కూడా వచ్చాయి. ఈ మొగ్గ చూడండి, దానికి కూడా ముడత ఇన్ఫెక్షన్ వచ్చింది, దానివల్ల అలా ఉంది. దీని సొల్యూషన్ నేను మీకు చెప్తాను. యాక్చువల్లీ చనిపోతుంది అనుకున్న ఈ ప్లాంట్ ఇంత చక్కగా డెవలప్ అయితే నాకు ఎంత ఆనందమో చూడండి, ఎంత ఆనందపడి ఉంటానో మీరు అర్థం చేసుకోండి. సో ఎక్స్పీరియన్స్తో నేను మీకు చెప్తున్నాను ఏ ప్లాంట్ గురించి అయినా. సో మీరు చూసే ప్రతి వీడియోలో కూడా నేను మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను, వాటి వల్లే చనిపోయే మొక్క సహితం బతికించుకోగలిగాను. సో మీరు కూడా చనిపోతున్న మొక్కలను బాధపడద్దు, ఈజీగా ఎంత చనిపోయే మొక్కనైనా మనం బతికించుకోగలం అనమాట. దీని సీక్రెట్ అంతా నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సాయిల్ చూడండి ఫస్ట్, దాని నిండా మినపప్పు తొక్కలే ఉన్నాయి. అండ్ గ్రాన్యూల్ సీవిడ్ కానివ్వండి, పొటాషియం కానివ్వండి, అన్నీ ఆర్గానిక్ నేను వేసినవన్నీ కూడా. ఎగ్షెల్స్ మీకు కనిపిస్తున్నాయి కదా, ఎగ్స్ ఉడకబెట్టిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, ఆ ఉడకబెట్టిన నీళ్లను చల్లార్చి మొక్కకి ఇచ్చేదాన్ని. చూడండి ప్లాంట్ అయితే బాగా ఎదిగింది, కానీ దీనికి ముడుచుకుపోయిన తెగులు వచ్చింది కదా, దీనికి సొల్యూషన్ చెప్తాను ఫస్ట్ మీకు. ఒక లీటర్ వాటర్ తీసుకున్నాను, అందులో ఒక నిమ్మకాయని బద్దగా కట్ చేసి దాన్ని ఆ వాటర్లో మిక్స్ చేస్తున్నాను. రసంని మనం ఇలా పిండుకొని అందులో కలుపుకోవాలి. తర్వాత మనం ఇంట్లో ఇడ్లీలు దోశల్లో కలుపుతాం కదండి సోడా, వంట సోడా. సో దాన్ని ఒక టీ స్పూన్ అంతా యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసేయాలి వాటర్లో. నా దగ్గర టైంకి స్టిక్ కనిపించలేదు, ఇంకా కత్తిరి ఉంటేను దాంతో కలిపేశాను. తర్వాత ఒక వాటర్ బాటిల్ తీసుకున్నానండి, అదే మాజా బాటిల్స్ ఉంటాయి కదా, అది ఒకటి తీసుకున్నాను. దాని మూతకు ఇలాగా ఒక పిన్తో హోల్స్ పెట్టాను. అయితే ఈ వాటర్ బాటిల్లో మనం ఆల్రెడీ కలిపి ఉంచుకున్న ఫర్టిలై పెస్టిసైడ్ ఏదైతే ఉందో దాన్ని మనం నింపుకొని ఆ మూత పెట్టుకొని ఎక్కడైతే ఏ ప్లాంట్కి అయితే ఇలాంటి ఇన్ఫెక్షన్ ఉందో దాన్ని వర్షం పడినట్టుగా ఆకులన్నీ తడిచేలాగా స్ప్రే చేయాలన్నమాట. ఆ విధంగా స్ప్రే చేస్తే ఈ ఆకుముడత ఇన్ఫెక్షన్ కంట్రోల్ అయిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్లాంట్ అంతా తడిచేలాగా మీరు స్ప్రే చేయండి. అయితే ఈ ప్లాంట్ డెవలప్ అవ్వడానికి నేను ఏం చేశాననే టిప్స్ చెప్తాను చూడండి. ఏం చేశాను అని అంటే, ఈ ప్లాంట్ ఇంకా వాడిపోతుంది, చనిపోతుంది, మాడిపోతున్నాయి కొమ్మలని నేను చాలా బాధపడ్డాను. కానీ అలా అని తీసి పడేయకూడదు కదా, ఏమవుతుందో చూద్దామని చెప్పి నేనైతే ఇంటి ఎదురుగుండా నేను ఇంట్లోంచి అడుగు పెట్టగానే కనిపించేలాగా ప్రహరీ మీద ఉంచానండి. అప్పుడు కిచెన్లో మనకి పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, గుడ్లు ఉడకబెట్టిన నీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కొంచెం కొంచెంగా మొక్కకు అవసరమైనప్పుడల్లా ఇస్తూ ఉండేదాన్ని, ప్రతిరోజు ఇస్తూ ఉండేదాన్ని అండి. అంతేకాకుండా వర్షం వచ్చిన ప్రతిసారి వాటర్ని నేను కొంచెం స్టోర్ చేసి ఉంచేదాన్ని. వర్షం నీళ్ళని మాత్రమే ప్లాంట్కి ఇచ్చేదాన్ని అండి. అప్పుడు గ్రోత్ అయితే చాలా చాలా మంచిగా స్టార్ట్ అయింది. వాడిపోయిన కొమ్మల నుంచి, మాడిపోయిన కొమ్మల నుంచి కొత్త బ్రాంచెస్ రావడం మీరు చూస్తున్నారు కదా, పూలు కూడా వచ్చాయి. అయితే బాగా సక్సెస్ఫుల్గా వర్క్ అయిన fertilizer ఏంటంటే సీవీడ్ fertilizer అంటే మన ఛానల్లో ఉంటుంది. సో సీవీడ్ fertilizer నేను ఇచ్చిన తర్వాత ఇంకా చాలా చాలా గ్రోత్ నేను ఈ ప్లాంట్లో చూశాను. ఎప్పటి నుంచో ఈ ప్లాంట్ కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నాను కానీ చెప్పలేకపోయాను. అంటే ఇంత చెప్తే కావాలని వీడియో కోసం ఏదో ఒక స్టోరీ చెప్తున్నాను అనుకుంటారని చెప్పలేదు. బట్ మీకు మిమ్మల్ని అడిగాను కదండి, వారం అంతా నేను ఎటువంటి కేర్ తీసుకుంటున్నానో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఇష్టమైతే అని చెప్పినప్పుడు చాలామంది అలా చెప్పండి సిస్టర్ అని చెప్పి అడిగారు. సో అందుకోసమే చెప్తున్నాను. చూసారా, ఆకులన్నీ తీసేసిన తర్వాత కొమ్మలు, మాడిన కొమ్మలు ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. ఆకులు స్ప్రే చేసాక ఎందుకు తీసేసాను అని మీరు అనుకుంటారు. యాక్చువల్లీ మీకు ప్రాబ్లం ఏంటో ఎక్స్ప్లెయిన్ చేసి దానికి సొల్యూషన్ కూడా చూపించాను. ఈ కొన్ని ఆకులు మాత్రమే తీసాను. ఎందుకు తీసాను అని అంటే ఇక్కడ కొత్త కొత్తగా బ్రాంచెస్ స్టార్ట్ అవుతున్నాయి కదా, అంటే అక్కడున్న ఆకులు ముదిరిపోయిన ఆకులు అనమాట. సో అవి ఉండడం వల్ల ఏం జరుగుద్దంటే ఆ చిన్న బ్రాంచెస్ తీసుకోవాల్సిన పోషకాలన్నీ కూడా ఆ ముదిరిపోయిన ఆకులు తీసేసుకుంటాయి. మొక్కలో వచ్చిన కొత్త బ్రాంచెస్ ఎదగడానికి పోషకాలు సరిపోవు అనమాట. మనం కుండీల్లో ఒకటి పెంచుతున్నాం కదా, ఇంకా ఇబ్బ ఇబ్బంది అవుతుంది. అందుకోసమే నేను ఆ ముదిరిన ఆకులు తీసేసాను. ఇప్పుడు కొత్తగా లేతగా స్టార్ట్ అవుతున్న బ్రాంచెస్కి బలాన్ని అందించడం సులువు అవుతుందన్నమాట. అందుకోసమే ముదిరిపోయిన ఆకులను తీసేసాను, మిగిలిన ఆకులను అలా ఉంచాను. కాబట్టి ఆ ఆకులకైనా ఆ స్ప్రే అవసరం కాబట్టి ఉపయోగపడుతుంది. అండ్ తరువాత నెక్స్ట్ ఇంకొక ప్లాంట్ చూపిస్తున్నాను చూడండి. పది పూలు ఉన్నాయండి ఈ ఒక్క ప్లాంట్కి. సో ఇంత మంచి మంచి రిజల్ట్స్ రావడానికి నేను మీకు చూపించే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఏనండి. ఇంకా ఎక్కువ కేర్ చూపిస్తే ఇంకా ఎక్కువ ఫ్లవర్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఎక్కువ మొక్కలు ఉండడం వల్ల నేను కొన్ని మొక్కలకు ఒకసారి కొన్ని మొక్కలకు ఒకసారి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఈ వాడిపోయిన పూలను మన fertilizer ఇచ్చే ముందు తీసేస్తూ ఉండాలి, మీకు చాలాసార్లు చెప్పాను. సో ఈ పూలన్నీ తీసేస్తున్నాను అనమాట. కొన్ని పూలు చూడండి తయారైపోయి రాలిపోయినవి, అయినా సరే నేను ఇంకా తీయలేదు, వాటిని కూడా ఇప్పుడు మీ ఎదురుగా తీస్తున్నాను. ఈ విధంగా తీసేసి మనం fertilizer ఇస్తే అక్కడి నుంచి కొత్త కొమ్మలు కొత్త చిగుర్లు వచ్చి కొత్తగా మొగ్గలు వచ్చి పువ్వులు వస్తాయన్నమాట. ఇది ఇంకొక ప్లాంట్ చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఆకులు చూడండి ఎంత చక్కగా ఫ్రెష్గా హెల్దీగా మరూన్ కలర్లో గ్రీన్ కలర్లో ఎంత చూస్తుంటేనే ముచ్చటగా ఉంది కదా, అంత హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఈ ప్లాంట్ చూస్తుంటే. బోలెడన్ని మొగ్గలు ఉన్నాయి, చిన్న చిన్న మొగ్గలు, మీకు కనిపించట్లేదు, చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి. ఆ మొగ్గలు పెద్ద సైజులో వచ్చి పువ్వులు కూడా పెద్ద సైజులో రావాలంటే కన్ఫర్మ్గా ఈ ఈ ప్లాంట్కి మనం మంచి fertilizer అనేది ఇవ్వాలి. చూస్తున్నారా? మీకు ఈ ప్లాంట్ చూస్తే ఏమనిపిస్తుందో కమెంట్ చేసి చెప్పండి. ఇంత బుషీగా ఎంత హెల్దీగా ఎలా ఉందో చూసారా ప్లాంట్. సో మీరు నేను చెప్పే ప్రతిదీ ఫాలో చేస్తే, మీరు ఎంత కేర్ చూపిస్తే అప్పుడు అంత రిజల్ట్స్ చూడగలుగుతారు. చూడండి ఇక్కడ ఒక కొమ్మకు నాలుగు నాలుగు మొగ్గలు వచ్చి అందులో ఒకటి పువ్వు అయిపోయింది, ఇంకా మూడు మొగ్గలు ఉన్నాయి, అందుకే దాన్ని కట్ చేయట్లేదు. ఈ కొమ్మకు చూడండి నాలుగు పువ్వులు వచ్చాయి, చాలా బాగుంది చిన్న బొకేలాగా. సో నేను ప్రతిదీ ఎందుకు ఇంత అలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అని అంటే, గులాబీ మొక్కలు పెంచడానికి మీలో కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ రావాలని నేను కోరుకుంటున్నాను. అందుకే ప్రతి ప్లాంట్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ప్రస్తుత కాలంలో చాలామంది బాధగా ఉంటూ ఉన్నారు, డిప్రెషన్లో ఉంటూ ఉన్నారు. వాటి నుంచి తప్పించుకోవాలంటే ఖచ్చితంగా ఇలా మనం ప్లాంట్స్ని పెంచాలి. ప్లాంట్స్ని పెంచినప్పుడు మనలో ఉండే డిప్రెషన్, నెగిటివ్ సిచ్యువేషన్స్ అవన్నీ పోతాయన్నమాట. వాటిని చూస్తేనే మనలో కాన్ఫిడెన్స్ పుడుతూ ఉంటుంది. కాబట్టి నేను ప్రతి ప్లాంట్ కోసం మీకు అంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలా ఈజీగా మీరు కూడా మీరు మీ ప్లాంట్స్ని పెంచగలిగి మంచి సంతోషాన్ని దాని నుంచి పొందుకోవాలని నేను హార్ట్ అండ్ సోల్ పెట్టి మరీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు చెప్తూ ఉంటాను కదా, fertilizer ఇచ్చే ముందు ఎండిపోయిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు, మాడిపోయిన ఆకులు, తయారైపోయిన పూలు, వాడిపోయిన పూలు అన్నీ తీసేయాలని. సో మొత్తం అవన్నీ తీసేసి క్లీన్ చేసేసాను అనమాట. చూసారా, వేస్ట్ ఇదంతాను. ఇక్కడి నుంచి ఈ ప్లాంట్ మాత్రం హెల్దీగా చాలా చక్కగా ఉంది కాబట్టి ఇంకా నేను దీన్ని ఏం చేయలేదు. హెల్దీగా ఉన్న ప్లాంట్స్ని మనం డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. దీని రిజల్ట్స్ వీలైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, లేకపోతే నెక్స్ట్ వీక్ చూపిస్తాను. చూసారా, ఇది అలా అయితే వదిలేసాను. ఈ వేస్ట్ అయితే మిగిలిన ప్లాంట్స్ నుంచి వచ్చింది. అవి కొంచెం ముదిరిపోయినవి, అక్కడి నుంచి కొత్త బ్రాంచెస్ వస్తాయి, అందుకోసమని తీసేసాను. ఇప్పుడు అవన్నీ కట్ చేసేసాను కదా, కొమ్మలు పువ్వులు కట్ చేశాను కాబట్టి అక్కడి నుంచి బ్లాక్ ఇన్ఫ్ డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా, కొమ్మ నల్లగా మాడిపోయి చనిపోకుండా మొక్క మనం ఒక మంచి ట్రీట్మెంట్ చేయాలి. మనం ట్రీట్మెంట్ చేయడానికి తీసుకునేది కలబంద. కలబంద మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, ఆకు కట్ చేసినప్పుడు ఎదర గ్రీన్ కలర్లో ఒక జెల్ లాంటిది రిలీజ్ అవుతుంది. అది ఒక విషపూరితమైంది అనమాట. సో దాన్ని మనం యూజ్ చేయకూడదు, పాయిజనస్ కాబట్టి. సో అందుకనే మనం ఎప్పుడు ఆ కలబంద మొక్కను ఆకును మనం వాడినా ముందు రెండు రోజుల ముందు కట్ చేసి ఆకును పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టిన తర్వాత ఇలా తరువాత రోజు మీరు యూజ్ చేయొచ్చు. ఆకును తీసుకుని అందులో జెల్ ఉంది కదా, దాన్ని మాత్రమే నేను యూజ్ చేస్తున్నాను. ఆ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఆకును తీసేసి లోపల ఉన్నటువంటి జెల్ మాత్రమే మనం తీసుకోవాలి. సో ఆ జెల్లో కొంచెం మనం సాఫ్ ఫంగిసైడ్ యాడ్ చేస్తున్నాము. అంటే నేను సాఫే యూజ్, నా దగ్గర సాఫే ఉంది కాబట్టి అందుకే అది యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ ఫంగిసైడ్ ఉన్నా సరే ఇలా అలోవెరా జెల్లో ప్లే చేయండి. నేను ఎప్పుడు ఇప్పటికొచ్చి సాఫ్ కాకుండా ఇంకొక ఫంగిసైడ్ అనేది ఏది యూజ్ చేయలేదు. నా ఎక్స్పీరియన్స్లో అయితే సాఫ్ చాలా మంచిగా పనిచేస్తుంది. సో దాన్ని మనం ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఆ జెల్ని ఎక్కడైతే మనం కట్ చేసామో కొమ్మలను అక్కడ అప్లై చేసేయడమే. సో చూస్తున్నారు కదా, ప్రతిదీ కొమ్మకు క్లియర్గా అప్లై చేసేసాను. అదంతా వీడియో తీస్తే ఇప్పటికే చాలా పెద్ద వీడియో ఉందని చెప్పి మీకు ఇంక చూపించలేదు, అప్లై చేసేసి చూపిస్తున్నాను. ఇప్పుడు fertilizer కి అయితే వెళ్ళిపోదాం. నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, ఇది కాంబో అనమాట. Mustard cake powder, neem cake powder, bone meal, horn meal అనమాట. ఈ నాలుగు కలిపి త్రీ త్రీ హండ్రెడ్ ప్లస్కి నేను తీసుకున్నాను. చూసారా ఎంత చక్కగా ఒక్కొక్కటి హాఫ్ హాఫ్ కేజీ వచ్చింది. ఇది హార్న్ మీల్, అది బోన్ మీల్, అండ్ ఇంకొక రెండు, ఒకటి మస్టర్డ్ కేక్ పౌడర్, ఇంకొకటి నీమ్ కేక్ పౌడర్. ఈ నాలుగింటిని ఇప్పుడు మనం fertilizer గా ప్లాంట్కి ఇవ్వబోతున్నాం అనమాట. నాకైతే ఈ కాంబో నచ్చింది, మీకు నచ్చితే చెప్పండి. మీకు కూడా కావాలి అని అంటే మీరు కమెంట్ చేయండి, అప్పుడు నేను లింక్ మీకు ఇస్తాను.
Bone meal natural and safe fertilizer అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్. పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి, ఎక్కువగా ఎక్కువ గుత్తులు గుత్తులుగా పూస్తూ ఉంటాయి. మొక్క కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది, వేర్లు కూడా చాలా బలాన్ని ఇస్తుంది అనమాట. ఇది hundred to hundred percent organic అండి. నెక్స్ట్ హార్న్ మీల్ గురించి చెప్తాను. ఇది మొక్కలకు కావాల్సినటువంటి ఎన్పికే ఇందులో చాలా రిచ్గా ఉంటుందండి. మొక్కలకు గ్రోత్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది ఇది యూజ్ చేసినప్పుడు. ఎక్సలెంట్ అండ్ ఆర్గానిక్ అండి. చాలా చాలా న్యాచురల్గా ప్లాంట్ని గ్రో చేస్తుంది అనమాట. బోన్ మీల్ కూడా సేమ్ అంతే, న్యాచురల్గానే ప్లాంట్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చూపిస్తుంది. ఇంతకుముందు మీకు చెప్పాను కదండి, మాడిపోయిన కొమ్మల పక్క నుంచి కొత్త బ్రాంచెస్ వచ్చాయి, పూలు చాలా చక్కగా పూస్తున్నాయి అని చెప్పి. సో అలానే ప్లాంట్ హెల్త్ని చాలా మంచిగా గ్రో చేస్తుంది అనమాట. మిగిలిన బెనిఫిట్స్ కూడా చెప్తాను. దీన్ని ప్లాంట్స్కి ఏ విధంగా ఇస్తానో ఫస్ట్ చెప్పేస్తాను చూడండి. ఒక మంచి హాఫ్ కిలో ప్రోడక్ట్ పట్టేటువంటి ఒక బౌల్ తీసుకున్నాను. అందులో నూట యాభై గ్రాములు బోన్ మీల్ తీసుకున్నానండి. తర్వాత ఒక నూట యాభై గ్రాములు హార్న్ మీల్ తీసుకుంటున్నాను. తర్వాత మస్టర్డ్ కేక్ పౌడర్ యాభై గ్రాములు మాత్రమే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది వేడి చేస్తుంది ప్లాంట్స్కి, అందుకోసం ఒక యాభై గ్రాములు మాత్రమే తీసుకుంటున్నానండి. తర్వాత నీమ్ కేక్ పౌడర్, ఇది కూడా ఒక నూట యాభై గ్రాములు తీసుకుంటున్నాను. హార్న్ మీల్ బెనిఫిట్స్ చెప్తూ చెప్తూ fertilizer తయారు చేశాను కదా, మిగిలిన బెనిఫిట్స్ కూడా చెప్తాను హార్న్మీల్లో ఏమున్నాయో. హార్న్మీల్ యూజ్ చేయడం వల్ల రూట్స్ చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి అన్నమాట. ప్లాంట్కి రూట్స్ స్ట్రాంగ్గా హెల్తీగా ఉంటేనే ప్లాంట్ గ్రోత్ అనేది మనం మంచిగా చూడగలుగుతాం అన్నమాట. ఇది మొక్కకు హెల్తీ న్యూట్రిషన్స్ని ప్రొవైడ్ చేస్తుంది. అంతేకాకుండా సాయిల్ హెల్త్ని కాపాడుతుంది అనమాట. సాయిల్ హెల్తీగా ఉండడానికి సపోర్ట్ చేస్తుంది. ఎలా చెప్పాలంటే సాయిల్ని చాలా కేర్గా చూసుకుంటుంది అనమాట, జాగ్రత్తగా కాపాడుతుంది. సాయిల్ హెల్తీగా ఉంటే ప్లాంట్ ఆటోమేటిక్గా హెల్తీగా తయారవుతుంది కదా. ఫ్లవరింగ్ మంచిగా రావడానికి బూస్టర్గా పనిచేస్తుంది. అండ్ కొత్త ఆకులు, కొత్త చిగుర్లు, వేర్లు కూడా కొత్తగా డెవలప్ అవడానికి సపోర్ట్ చేస్తుంది అనమాట. తర్వాత ఆవపిండి గురించి చెప్తాను. అందులో calcium, potassium, selenium, magnesium, sodium, manganese, zinc, iron, copper, phosphorus, vitamin C, vitamin K ఇలా అనేక పోషకాలు మనకు ఆవపిండిలో దొరుకుతాయి. సో మొక్కకు పూలు ఎక్కువగా పూయడానికి, వేర్లు బలంగా తయారవడానికి, కాండం బలంగా తయారవడానికి, ఇవన్నీ ఇంటికి కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈ మస్టర్డ్ కేక్ పౌడర్లో లభ్యమవుతున్నాయి. ఇంకా నీమ్ కేక్ పౌడర్ గురించి చెప్పాలి కదా. నీమ్ కేక్ పౌడర్లో మొక్కకు కావాల్సిన పోషకాలు ఉంటాయి. దాంతోపాటు సాయిల్ భాగంలో ఎటువంటి ఫంగస్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కంట్రోల్ చేసే పవర్ ఉంటుంది. సో దానికోసం నీమ్ కేక్ పౌడర్ని యూజ్ చేస్తున్నాము. అన్నీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాం. కాకపోతే మస్టర్డ్ కేక్ పౌడర్ వేడి చేస్తుంది కాబట్టి ఒక యాభై గ్రాములు మాత్రమే తీసుకున్నాము. వీటిని బాగా మిక్స్ చేసి సాయిల్ భాగాన్ని క్లీన్ చేసి మట్టి పక్కకు జరిపి ఆ మధ్య భాగంలో వీడియోలో మీరు చూసినట్లుగా ఒక గుప్పెడు గుప్పెడు యాడ్ చేసామనుకోండి, ఒక ప్లాంట్కి ఒక గుప్పెడు, పెద్ద ప్లాంట్ అనుకోండి రెండు గుప్పెళ్ళు యాడ్ చేసేయండి, చిన్న ప్లాంట్ అనుకోండి ఒక గుప్పెడు సరిపోతుంది. ఎన్ని పోషకాలున్న fertilizer నేను మీకు చూపించానో చూసారు కదా, చాలా మంచి రిజల్ట్స్ అయితే మీరు చూడగలుగుతారు. సాయిల్ భాగంలో పిచ్చి మొక్కలు గడ్డి మొక్కలు లేకుండా క్లీన్ చేసేయండి. ఇప్పుడు ఈ సాయిల్లో మంచి వేస్టే ఉంది. ఎలాంటి కిచెన్లో ఉండేటువంటి పచ్చి కాయగూరలు అలాంటివి ఏం కాకుండా గుడ్లు లేకపోతే మినపప్పు పొట్టు అలాంటివి ఉన్నాయి. అయినా సరే కొంచెం అడ్డుగా ఉన్నాయని పక్కకు తీసాను. ఈ fertilizer ఇచ్చిన తర్వాత దాన్ని కవర్ చేసి మళ్ళీ దాన్ని అక్కడ అప్లై చేసేస్తాను. సో ఇలా సాయిల్ని లూజ్ చేసుకోవాలి. సాయిల్లో ఎటువంటి పిచ్చి మొక్కలు గడ్డి మొక్కలు లేకుండా క్లీన్ చేసుకోవాలి. లేకపోతే మనం ఏ గడ్డి మొక్కలు ఉన్నా సరే ఇచ్చేయాలని ఇచ్చేసామనుకోండి, మనం ఇచ్చిన ఫుడ్ ప్లాంట్ కంటే ఈ పిచ్చి మొక్కలు గడ్డి మొక్కలు స్పీడ్గా తీసుకుంటాయి. అందువల్ల మన ప్లాంట్ గ్రోత్ అనేది మంచిగా ఉండదు. ఖచ్చితంగా సాయిల్ని మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా చక్కగా అన్ని మొక్కలకు ఇదే రిపీట్ చేస్తూ అప్లై చేసేయండి, సరిపోతుంది. చూడండి, ఇందాక మాడిపోయిన కొమ్మలని చెప్పాను, మూడు కొమ్మలతో తీసుకొచ్చాను కదా, అదొకటి ఇదొకటి ఇదొకటి, మూడు కొమ్మలు. సో వాటి పక్క నుంచి బ్రాంచెస్ వచ్చాయి. మనం కేర్ తీసుకునే దాన్ని బట్టి ఉంటుందండి ప్లాంట్ చనిపోవడము బ్రతకడం అని చెప్పి అనేది. కాబట్టి మీరు దేనికి డిసప్పాయింట్ అవ్వకుండా చనిపోయే మొక్కలు సహితం బతికేటటువంటి మంచి మంచి ఫర్టిలైజర్స్ నేను మీకు చూపిస్తున్నాను. సో కాబట్టి మీరు తప్పకుండా ఫాలో చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. మంచి రిజల్ట్స్ మీ గార్డెన్లో మీరు చూడండి, దాంతోపాటు ప్రశాంతతను పొందండి. ఇలా అన్ని ప్లాంట్స్కి ఇచ్చేసిన తర్వాత ఇంకా చాలా fertilizer అనేది మిగిలి ఉంది, ఎందుకంటే పైన ఇంకా చాలా ప్లాంట్స్ ఉన్నాయి, వాటన్నింటికి ఇస్తాను. సో ప్లాంట్స్కి fertilizer ఇచ్చిన తర్వాత మనం కొద్దిగా వాటరింగ్ చేయాలి, మరీ ఎక్కువగా కాదు. మనం liquid fertilizer ఇవ్వలేదు కదా, మనం ఇలా పౌడర్ రూపంలో మనం ప్లాంట్స్కి ఇచ్చాం కాబట్టి వాటరింగ్ చేస్తే ఇంకా మంచిగా ప్లాంట్స్కి సారం అనేది దిగుతూ ఉంటుంది, తద్వారా మొక్క డెవలప్ అవుతుంది. సో ఈ వీడియో మీకు చాలా చాలా మంచిగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని కూడా అనుకుంటున్నాను.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి అండ్ తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, కమెంట్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు లైక్ చేసి కమెంట్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుందండి. ఆ విధంగా మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అవుతారు. సో ఇటువంటి మంచి మంచి వీడియోస్ మీకు నేను చూపిస్తూ ఉంటానండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.